నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం గోకివాడ గ్రామంలో ఈరోజు పిఠాపురం మాజీ శాసనసభ్యులు వర్మ మొంథా తుఫాన్ సందర్భంగా పర్యటించారు. ఆయన గోకువాడలో గొర్రుకండిని పరిశీలించి అధికారులతో మాట్లాడి గండిపడే చోట్ల ముందస్తుగా పంట పొలాలకు రైతులకు ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని గురుకండిని పరిశీలించి ఆయన అధికారులతోనూ రైతులతోనూ మాట్లాడడం జరిగింది.
ఆల్రెడీ కట్ అయి ఉన్నాయి. ఏ టైంలో అన్నా మరి ఇవి ఓపెన్ అవుతాయని రైతుల యొక్క భయం. చూడడానికి ఎంఆర్ఓ వాళ్ళు వచ్చారు, ఇరిగేషన్ వాళ్ళు వచ్చి ఇప్పుడు బస్తాలు రెడీ చేస్తున్నారు. ఇక్కడ రెడీ చేసి ఇక్కడ ఈ బండ తెక్కకుండా ఆపడానికి ప్రయత్నంలో భాగంగా ఇసుక బస్తాలతో ఆపుదామని చెప్పి వస్తూ ఉన్నారు. ఈ తుఫాన్ వెళ్ళాక ఇరిగేషన్ వర్క్లో పెట్టి క్లీన్ చేస్తాం. ఎందుకంటే రైతులు భయపడుతున్నారు కాబట్టి వాటర్ డైవర్షన్ చేయడం వల్ల పెద్దాపురం బాగా తగ్గింది. రైతులు ఎవరు కూడా కొంచెం అలాగే మంటపల్లిలో కూడా గండిపడింది, అది కూడా అధికారులు ఆల్రెడీ ఇప్పుడు మా కార్యక్రమం ఉన్నారు, పూర్తి చేస్తున్నారు శాండ్ బ్యాగ్స్ తోటి. ఏదేమో ఈ మొంథా తుఫాను వల్ల కొన్ని కొన్ని ఇటువంటి జరుగుతుంటాయి. జరిగినా సరే మనం వాటిని రెక్టిఫై చేసుకుంటే వెళ్ళవలసిన బాధ్యత ఉంటుంది. గౌనిపల్లి, నరసింహపురం, గౌనిపల్లిలో కూడా గండి పడింది. మరి ఇవన్నీ ఎందుకు వెళ్ళామంటే మొంథా తుఫాను ఏదైతే ఉధృతంగా ఉంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. రెండోది ఏంటంటే గాలికి చెట్లు గిట్లు పడిపోతాయి కాబట్టి ఎవరి కారు ఇళ్లలో ఉండాలని చెప్పి కోరడం జరిగింది. వరద ఏదైతే డైవర్షన్ పెద్దాపురం చేసామో నీళ్లు 3000 క్యూసిక్, దానివల్ల ఏంటంటే ఏలేరు నుంచి వరద ఉధృతం తగ్గి పొలాల్లోకి ఇంకా రాలేదు. అదొకటి సంతోషకరమైన విషయం. ఏం చేద్దంటే రైతులు చేలు మొలకకుండా ఉన్నాయి, అంచేత ఆ కోతల దగ్గరికి వచ్చినాయి కాబట్టి. మరి ఏది ఏమైనా ఈ తుఫాను ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం సారథ్యంలో మరి అందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తాను.